అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుంచి బ్రదర్ గోపి గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పుంజులు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ రెండు కోడి పుంజుల యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే వీటిలో ఒకటైతే కోడి పచ్చకాకిగాను, అలాగే రెండోది వచ్చేటప్పటికి సీతోగాను బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ రెండు కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు 22 నుంచి 22.5 మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు 3 కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ రెండు కోడి పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు 14 నుంచి 16 నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క కోడి పుంజునైతే 9,000 రూపాయలకి చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పుంజు యొక్క ధర 9,000 రూపాయలకి చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే 17,000కి ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. రెండు కోడి పుంజులు కలిపి 17,000కి ఇస్తానంటున్నారు. బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ రెండు కోడి పుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్.